Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కే లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ గురించి తెలుసుకుందాము. అలాగే ఫ్రెండ్స్, వాటి యొక్క మీనింగ్స్ కూడా చూద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ ముందుగా పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫస్ట్ నేమ్ కవిష్. కవిష్కి మీనింగ్ ఏంటంటే కవుల యొక్క రాజు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ కిషు. కిషుకి మీనింగ్ ఏంటంటే లార్డ్ కృష్ణ యొక్క మరొక నేమ్. ఇక నెక్స్ట్ నేమ్ కియాన్ష్. కియాన్ష్కి మీనింగ్ ఏంటంటే సో అందరికంటే క్యూట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కవిన్. కవిన్కి మీనింగ్ ఏంటంటే హ్యాండ్సమ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కియాన్. కియాన్కి మీనింగ్ ఏంటంటే కింగ్ అంటే రాజు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కపిల్. కపిల్కి మీనింగ్ ఏంటంటే సూర్య భగవాన్. నెక్స్ట్ నేమ్ కెవిన్. కెవిన్కి మీనింగ్ ఏంటంటే the loved one అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కిన్షుక్. కిన్షుక్కి మీనింగ్ ఏంటంటే అందరికంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ కుషాద్. కుషాద్కి మీనింగ్ ఏంటంటే టాలెంటెడ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కౌశిక్. కౌశిక్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. నెక్స్ట్ నేమ్ కవిత్. కవిత్కి మీనింగ్ ఏంటంటే అ బ్యూటిఫుల్ పోయం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కేవిత్. కేవిత్కి మీనింగ్ ఏంటంటే lord Krishna. Next name Kalyan. కళ్యాణ్కి meaning ఏంటంటే జాయ్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కావ్యన్. కావ్యన్కి మీనింగ్ ఏంటంటే పోయం అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.